పేద ప్రజల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ను ఆగస్టు నెలలో ప్రారంభిస్తున్నట్లు kavali MLA Daggubati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శుక్రవారం MLA Daggubati Venkatakrishna Reddy kavaliలోని అన్న క్యాంటీన్ను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ kavaliలో త్వరలోనే అన్న క్యాంటీన్ను ప్రారంభిస్తున్నామని వివరించారు. వీటితో పాటు మరొక అన్న క్యాంటీన్ను కూడా ఒంగోలు బస్టాండ్ సమీపాన ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. kavaliలో జాతీయవాదాన్ని పెంచేందుకు వంద అడుగుల ఎత్తులో జాతీయ పతాకాన్ని ఏర్పాటు చేయనున్నట్లు MLA Daggubati Venkatakrishna Reddy తెలిపారు. గతంలో శిలాఫలకం ధ్వంసం చేసిన స్థానంలోనే దీన్ని ఏర్పాటు చేయనున్నామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్తో పాటు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడే పెడతాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడే అందరూ ఇక్కడికి వస్తారు, ఇక్కడే పది నిమిషాలు. తెలుగువారి నేస్తం, తెలుగువారి యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూల కీర్తి తెచ్చిన అన్న ఎన్టీ రామారావు గారు, ఆ నాయకుడి యొక్క పేరు మీద పేద బడుగు బలహీన వర్గాలకి పట్టణానికి వచ్చి వివిధ పనుల మీద వచ్చి అధికారులు కలిసే నిమిత్తం కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, ఇక్కడికి వచ్చినప్పుడు సరైన టైంకి వాళ్ళకి ఆహారం లేక ఇబ్బందులు పడకూడదు, వారందరూ కూడా సమయానికి భోజనం చేయాలనే ఆలోచనతో మా ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఈ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రైతులకు నిలయం, అటువంటి అన్నదాతలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అన్నానికి కొదవలేదన్న విధంగా పెట్టినటువంటి పథకం అన్నా క్యాంటీన్ పథకం. దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలకంగా వచ్చి అన్నదాతలకి అన్నం లేకుండా చేసినటువంటి వైనం, దాన్ని తిరగరాస్తూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాం, తప్పకుండా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైనా కూడా అన్నా క్యాంటీన్కి వచ్చి యథేచ్ఛగా భోంచేయచ్చు, మంచి ఆహారం తీసుకోవచ్చు అని చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తే ప్రజలందరూ కూడా ఓటేసి మమ్మల్ని గెలిపించారు. అందులో భాగంగా రేపు సెప్టెంబర్ ముప్పై తేదీ లోపల రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ఈరోజు ప్రభుత్వం ఒక యజ్ఞంగా తీసుకుంది. అందులో భాగంగా kavaliలో రేపు ప ఆగస్టు పదిహేను తేదీ నుంచి ఆగస్టు ముప్పై తేదీ లోపల ఎప్పుడైనా కూడా ఏ క్షణమైనా కూడా అన్ని అనుకూలతలను బట్టి kavaliలో కూడా అంట అన్నా క్యాంటీన్ ప్రారంభింప చేయబోతున్నాం. ఇదొక్కటే కాదు, భవిష్యత్తులో ఒంగోలు బస్టాండ్ దగ్గర కార్మికులు ఎక్కువగా ఉండే సంచరించే ప్రాంతం ఒంగోలు బస్టాండు, వెంకటేశ్వర థియేటర్ ప్రాంతం. ఆడ కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో కూడా ముందుకు పోతున్నాం. తప్పకుండా kavaliలో ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసి తీరుతాం. మొట్టమొదటి ఈ క్యాంటీన్ ప్రారంభిస్తాం. అదేవిధంగా kavaliలో జాతీయవాదాన్ని పెంచాలి, ప్రజలందరికీ కూడా దేశం యొక్క విలువలు తెలియాలి, మన మూడు రంగుల జెండా యొక్క విశిష్టత తెలియాలి, మన మన పూర్వీకులు కష్టపడి మన స్వతంత్రాన్ని తెచ్చిన విషయాన్ని మన అందరం కూడా మర్చిపోకుండా ఉండేందుకు kavaliలో ఒక ఐకానిక్గా ఉండాలన్న ఆలోచనతో ఈ రోజున ఏఎం బేకరీ సెంటర్లో గతంలో గత ఎం ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అమృత పథకం కింద స్తూపాన్ని ఏర్పాటు చేసి kavali దాహర్త తీర్చేటువంటి స్తూపాన్ని ఏర్పాటు చేస్తే పైశాచికంగా రేత్రి దుండగుల చేత దాన్ని కూలదాస్తే ఈ రోజున ఆగస్టు పదిహేను తేదీ అదే ప్లేస్లో వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఆవిష్కరించ చేయబోతున్నాం. ఇది ఒక ఐకానిక్గా ఉండాలి. kavali ప్రజలందరూ కూడా నిరంతరం కూడా జెండాని చూడాలి. చదువుకునే విద్యార్థులు జెండా యొక్క విశిష్టతను తెలుసుకోవాలి, ఈ జెండా వెనుకున్న కష్టాన్ని తెలుసుకోవాలి, దేశభక్తిని పెంచుకోవాలి. ప్రపంచాలకు వెళ్ళి స్థిరపడటం కాదు, ఈ దేశంలో స్థిరపడి ఈ దేశానికే సేవ చేయాలన్నటువంటి ఆలోచన పిల్లల్లో రేకెత్తించేందుకు ఈ రోజు నా సొంత ఖర్చులతోటి ప్రభుత్వం స్థలం చూపిస్తే నా సొంత ఖర్చులతోటి రేపటి ఆగస్టు పదిహేనో తేదీన వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఆవిష్కరిస్తున్నాం. kavali ప్రజలందరూ కూడా దీన్ని మనం స్వాగతించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పాలకులు లెజిస్లేటివ్ నిర్ణయాలు తీసుకుంటే, బ్యూరోక్రట్స్ దాన్ని అమలు పరిస్తే, న్యాయస్థానాలు దాన్ని రక్షిస్తే, పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రజల్ని చైతన్యం చేయడం కొరకు ఇవన్నీ జరిగే విషయాలన్నీ కూడా ప్రజలకు చేరవేసే దాన్ని సాధనంగా ఫోర్త్ ఎస్టేట్గా ప్రెస్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ప్రెస్ వారు అందరూ అడిగారు కాబట్టి గతంలో ఇచ్చి ఉండొచ్చు. దాని మీద జరిగినటువంటి అవకతవకల మీద తొందరలో అధ్యయనం చేయమంటాం. ఇచ్చిన ఉద్దేశం మంచిదై ఉండొచ్చు, దాని వెనక జరిగినటువంటి అవకతవకల మీద తప్పకుండా విచారణ జరిపిస్తాం. తప్పకుండా ఏదైనా జరుగుంటే వాటిని కట్టి రికవరీ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని కూడా తెలియజేస్తాం.